హలో హాయ్ నమస్తే, welcome back to our channel. నేను మీ GowthamiRai. ఈరోజు మా అత్తమ్మ చేతి వంట. అందులో ఏంటంటే బిరియాని రైస్ అండ్ మసాలా దొండకాయ అన్నమాట. అత్తమ్మ బాగా చేస్తారు, చాలా టేస్టీ ఉంటుంది అనమాట. మిస్ అవ్వకుండా వీడియో చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. వావ్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. సో దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ డిస్ప్లే అవుతున్నవి. ముందుగా మనకి ఏమేమి కావాలో అవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి, మీరు చూడండి, అవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. అస్సలు టేస్ట్ అదిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను నేమ్స్ ఏం చెప్పట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ డిస్ప్లే అవుతున్నాయి కాబట్టి. ఇక్కడ దొండకాయలను తీసుకోవాలి. ఇది మనకి దొండకాయ మసాలా కాబట్టి వాటిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని కడగాలి. కడుక్కున్న తర్వాత ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసిన విధంగా చూడండి, ఫోర్ పార్ట్స్గా చేయాలి, కానీ డిఫరెంట్ పార్ట్స్ కాదు, అట్లనే ఉండాలి. ఎందుకంటే ఇలా కట్ చేయడం వల్ల మనకి మసాలా అనేది దొండకాయలకి మంచిగా పడుతుంది, టేస్టీ అనిపిస్తుంది అనమాట, మస్తు టేస్ట్ ఉంటుంది. అందుకని ఇక్కడ చూసిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. మస్తు అనిపిస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు అసలు తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది Saturdays Sundays, I mean Sundays కాదు, ఫ్రైడే సాటర్డే మండేస్లోనే నాన్ వెజ్ తినను తినకుండా వెజ్ తింటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది సూపర్ ఉంటుంది. అసలు మసాలా దొండకాయ ప్లెయిన్ బిర్యానీ కాంబినేషన్ మస్తు ఉంటుంది. ఇది బిర్యానీ అంటే లైక్ వెజిటేబుల్ బిర్యానీ కాదు, అట్లానే చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ కాదు, జస్ట్ ప్లెయిన్ బిర్యానీ. ఈ కాంబినేషన్ మస్తు ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, వన్ అవర్ మనం బియ్యం కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న రైస్ని మనం ఇలా కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి one and half glass water తీసుకోవాలి. సో అది మనం ఎంత రైస్ తీసుకుంటాము అనే దాన్ని బట్టి మనం కొలతల ప్రకారం తీసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ నేను తీసుకున్న రైస్కి దాని ప్రకారం వాటర్ తీసుకున్నాము. కుక్కర్లో వేసేసి కుక్కర్ ఆన్ చేసేసినాము. మనం మామూలుగా స్టవ్ మీద కూడా వండుకోవచ్చండి, కుక్కర్లోనే వండాలని ఏం లేదు, అది ఎవరెవరి ఇష్టము.
సో ఇది కుక్ అయిపోతుంటుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందాము. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాయిల్ అయినాక దాంట్లో ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ చూసిన విధంగా చూడండి. ఇప్పుడు ఆనియన్స్ వేగే టైంలో అట్లా కలుపుకున్న తర్వాత వేగుతుంటాయి కదా. ఇప్పుడు మనం బిర్యానీకి కావలసిన మసాలా పోపు అవి తయారు చేసి పెట్టుకోవాలి. సో మళ్ళీ వేరే స్టవ్ మీద ఇక్కడే ఇంకొక చిన్న గిన్నె పెట్టి ఇప్పుడు నేను బిర్యానీ త్రీ గ్లాసెస్ బిర్యానీ రైస్ తీసుకున్నా కాబట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా తీసుకున్నాను అనమాట. అంటే మనము ఆయిల్ కూడా బిర్యానీ రైస్కి తగ్గట్టు తీసుకోవాలి దాన్ని మసాలా తయారు చేసుకునేటప్పుడు. ఇప్పుడు నేను త్రీ గ్లాసెస్ చిన్న త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి ఇక్కడ త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు పుదీనా వేసేసుకున్నాను అనమాట. కొంచెం పుదీనా వేసుకోవాలి దీంట్లో. ఇది ఈ ప్రాసెస్ ఇదంతా మా అత్తమ్మ మా అత్తమ్మ బాగా చేస్తారనమాట వంటలు. సో అత్తమ్మ చేతి వంట మస్తు ఉంటుంది, మీరు ట్రై చేయండి. మీరు మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఇంకా నేను మరిన్ని వీడియోలు అత్తమ్మ చేతి వంట వీడియోలు నేను చాలా చాలా మీకు వెరైటీ వెరైటీ రెసిపీతో మీ ముందుకు వస్తాను అనమాట. సో మీరు అస్సలు మిస్ అవ్వద్దు, వీడియో కంప్లీట్గా చూడండి. సో దీనికోసం మనము దొండకాయ మసాలా కోసం మనం ఏం చేయాలంటే వీటిని అన్నిటిని అంటే నువ్వులు, ధనియాలు, ఎండి కొబ్బరి ఇవన్నీ వేపి పెట్టుకోవాలి. అది మొత్తం వేయించిన దాన్ని ఇలా మిక్సీ పట్టాలన్నమాట. ఓకే, తర్వాత దా ఈ పోపులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ చూసిన విధంగా చూడండి, ఇలా కలుపుకున్నామా చూడండి, మంచిగా అనిపిస్తుంది కదా, మస్తు. అవి అలా అవుతుంటుంది. ఇదిగో ఇటు ఇక్కడ చూడండి, అసలు బిర్యానీ పోపు రెడీ అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దొండకాయలు వేసేసుకోవాలి దాంట్లో, ఆ పోపులో అన్నిట్లో మనం దొండకాయలు అవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకొని కొంచెం హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి, టర్మరిక్ పౌడర్ అనమాట. అగో కొంచెం వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
వావ్, కలర్ మస్తు అనిపిస్తుంది కదా, మస్తు కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ మస్తు అదిరిపోయేటట్టు బాగుంది. ఓకే, ఇటు అది అట్లా మూత పెట్టుకోవాలి. మూత పెట్టి అది కుక్ అయిపోతుంటుంది. మనం ఇది బిర్యానీ మసాలా వేసేసుకుంటున్నాం, ఇవన్నీ వేసేసుకున్నాం. షాజీరా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, బిర్యానీ లీఫ్ ఇవన్నీ వేసేసుకున్నాము. చూడబ్బా, స్మెల్ అదుర్స్ అనమాట. కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసినారు. బా స్మెల్ అయితే వావ్ సూపర్. నాకు జలుబైంది అయినా సరే స్మెల్ మాత్రం అదిరిపోతుంది. జలుబైన స్మెల్ వస్తుందంటే మీరు ఇంకా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. I mean smell చాలా మంచిగా వస్తుంది. అబ్బా, ఈ స్మెల్కే కడుపు నిండిపోయేటట్టు ఉందండి, చాలా బాగుంది. మీరు అస్సలు మిస్ అవ్వద్దు. సో ఆల్మోస్ట్ మనకి ఇక్కడ దీన్ని బిర్యానీ పోపు కానీ బిర్యానీ మసాలా కానీ అనొచ్చు. ఇక్కడ మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, అంటే మన పెట్టిన రైస్ని బట్టి ఇక్కడ సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా అన్నీ వేసేసుకున్నాం, కలిపేసినాం. స్మెల్ అయితే వావ్ సూపర్ వస్తుంది, అసలు భలే ఉంది. కిచెన్ అంతా భలేగా మంచి స్మెల్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక ఈ పోపుని బిర్యానీ రైస్లో వేసేసేయాలి. ఒకసారి దొండకాయని కలుపుకోవాలన్నమాట. భలే ఉంది కదా. ఇంకా ఇలా ఆ కుక్ అవుతున్న బిర్యానీ రైస్లో ఈ పోపు వేసేసుకున్నాం. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలపాలి. అలా కలిపేసి మూత పెట్టేయాలి. ఓకే, ఇగో మన మసాలా దొండకాయ చూసారా ఎట్లయితుందో, వావ్ సూపర్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పెట్టిన అది ఉంది కదా మసాలా, అది మొత్తం ఇప్పుడు వేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కారం ఉప్పు ఇవన్నీ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు చింతపండు రసం ఉంటుంది కదా, ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం కూడా వేసేసేయాలి. కుక్ అయిపోతూనే ఉంటుంది. చింతపండు రసం కలిపి వేసిన తర్వాత కలిపేసి ఇంకా మూత పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే వాటర్ వేయడం వల్ల ఏంటంటే మసాలా అంతా దొండకాయకి మంచిగా అది ఉడికి ఇదంతా పడుతుంది, సూపర్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు.
ఇప్పుడు ఇది కుక్ అయిపోతుంటుంది మంచిగా. ఓకే, మీరు ఇక్కడ నేను జస్ట్ పావు కిలో దొండకాయలే తీసుకున్నారు అత్తమ్మ. మీరు ఇంట్లో మనుషులను బట్టి మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. అలాగే చూడండి, బిరియాని రైస్ కుక్ అయిపోయింది. వావ్, సూపర్ స్మెల్ వస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా మనకైతే బిరియాని రైస్ రెడీ అయిపోయింది. అంటే బిరియాని రైస్ అంటే ఇది ప్లెయిన్ అనమాట. అంటే ఇది చికెన్ బిర్యానీ కాదు, వెజిటేబుల్ బిర్యానీ కాదు, మటన్ బిర్యానీ కాదు, జస్ట్ ప్లెయిన్ బిర్యానీ. అలాగే దొండకాయ, మసాలా దొండకాయ, వావ్, ఎంత మంచిగా స్మెల్ వస్తుంది, ఎంత బాగుంది అసలు. మీకు నోరూరుతుందని నాకు తెలుసు. ఇంకెందుకు లేటు, తినేద్దామా? ఓకే, స్టార్ట్, తినేద్దాం. టేస్ట్ అద్దిరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు అస్సలు మిస్ అవ్వకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఇంట్లోనే. ఫ్రైడేస్ కానీ, మండేస్ కానీ, సాటర్డేస్ కానీ నాన్ వెజ్ తినం కాబట్టి ఆ డేస్లో ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ కుకింగ్ వీడియోస్ నచ్చినట్టయితే చెప్పండి, నా కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఇంకా మరిన్ని కుకింగ్ వీడియోస్ మీకోసం అత్తమ్మతో చేపిస్తాను. Thank you.